స్వార్థం మనిషిని ఎంతకైనా తెగించేలా చేస్తుంది, రాక్షసుడిని కూడా చేస్తుంది, దారుణమైన తప్పులు చేయిస్తుంది. కానీ ఎలాంటి తప్పు చేసైనా తప్పించుకుంటామంటే మాత్రం కుదరని పని. జీవితాన్ని గొప్పగా చూసిన ఒక వ్యక్తి ఇద్దరిని గొప్పగా అభిమానించాడు. ఒకటి తన వేట కుక్క, మరొకరు తన శిష్యుడు. అయితే ఎక్కడో అడవి పక్కన ఉండే ఒక కుగ్రామంలో అతని జీవితం ఇప్పటికీ ఒక మ్యూజియంలో ఉంది. అతని జీవిత చరిత్ర మరో 1000 ఏళ్లైనా మరిచిపోకుండా ఉంటుంది. ప్రపంచానికి మొట్టమొదటిసారిగా ఓ కొత్త విషయాన్ని తెలియజేసింది అతని జీవితం. మరి ఆ స్టోరీ ఏంటో చూద్దాం. అది 1890 జర్మనీలోని ఒక కుగ్రామం. మార్కెజ్ అనే 60 ఏళ్ల వ్యక్తి తన వేట కుక్కతో అడవిలోకి వేటకు వెళ్ళాడు. ఆ అడవిలో కొంత ప్రాంతం వరకే వేటకు అనుమతి ఉండేది. ఇప్పుడు ఆ అడవిని బ్లాక్ ఫారెస్ట్ అని పిలుస్తున్నారు. అతనికి తోడుగా మాంసం అమ్ముకొని జీవించే జువాన్ అనే 25 ఏళ్ల కుర్రాడిని తీసుకెళ్లాడు. తనకు తోడుగా ఉంటాడనేది అతని భావన. పైగా చిన్నప్పటి నుంచి జువాన్కు జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి ఈ మార్కెజ్. తల్లి తండ్రి లేని అతడిని ఒక అనాథాశ్రమంలో చేర్చాడు. పెద్దయ్యాక వేట ఎలా చేయాలో నేర్పించడమే కాదు, మాంసం అమ్మడంలో నైపుణ్యాన్ని కూడా నేర్పించి ఒక దారి చూపించాడు. అందుకే మార్కెజ్ను గాడ్ ఫాదర్లా భావిస్తాడు జువాన్. వారి బంధం 20 ఏళ్లకు పైగా ఉంది. ఇక తన భార్య తర్వాత మార్కెజ్కు అత్యంత ఇష్టమైనది అతని కుక్క. అతని జీవితంలో ఎన్నో మంచి కుక్కలను చూశాడు. తన చేతులతో దాదాపు 10 కుక్కలకు అంత్యక్రియలు చేసి కన్నీరు మున్నీరయ్యేవాడు. ఇప్పుడు ఉన్న ఈ కుక్క పేరు కొమోటో. ప్రతి శనివారం వేటకు వెళ్లడం ఆయనకు ఇష్టం. వేటలో దొరికిన మాంసంతో సరదాగా ఆదివారం నాడు స్నేహితులతో పార్టీ చేసుకుంటారు ఆయన. ఒకవేళ పెద్ద జంతువు ఏదైనా దొరికితే కొంత భాగం జువాన్కు అమ్ముకోమని ఉచితంగా ఇచ్చేస్తాడు. అలా వారి బంధం చాలా బలంగా ఉండేది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ను తన బ్యాక్ ప్యాక్లో పెట్టుకుని కుక్కను తీసుకుని వేటకు వెళ్ళాడు మార్కెస్. అది నవంబర్ మాసం. జల్లులు పడుతున్నా సరే వాతావరణం బాగుండడంతో మార్కెస్ మరింత ఉత్సాహంగా అడవిలోకి వేటకు వెళ్ళాడు. ప్రతి వారం శనివారం ఉదయం 10 గంటలకు వెళితే సాయంత్రం 4 గంటల వరకు ఇంటికి చేరుకునేవాడు మార్కెస్. అలా ముగ్గురు కూడా, అంటే మార్కెస్, అతని స్నేహితుడు, కుక్క వేటకు వెళ్లారు. ఇక ఇంటి దగ్గర తన భర్త హంటింగ్ నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి తెస్తాడని వంట కోసం ఏర్పాట్లు చేసుకుంటుంది మార్కెస్ భార్య. వారు కలిసి సంతోషంగా ఉండే సమయం ఆదివారం మాత్రమే. మళ్లీ సోమవారం నుంచి వ్యాపారంలో బిజీగా ఉంటాడు మార్కెస్. కానీ ప్రతి వీకెండ్ మాత్రం కోట్లు ఇస్తానన్నా కూడా మార్కెస్ పని చేయడానికి ఇష్టపడడు. ఇక జువాన్ ఆదివారం రోజు మీట్ మార్కెట్లో బిజీగా ఉంటాడు. మంచి రుచికరమైన దుప్పి లాంటి జంతువు దొరికితే అతనికి నెలంతా సరిపడ డబ్బు దొరుకుతుంది. అందుకే తనకు దేవుడి లాంటి మార్కెస్తో హంటింగ్కి వెళ్తాడు. మార్కెస్ ఎప్పటికప్పుడు అధునాతన వేట తుపాకులను తన స్నేహితుల నుంచి బెర్లిన్ నుంచి తెప్పించేవాడు. అందులో జువాన్కు కూడా ఒకటి ఉచితంగా ఇస్తూనే ఉండేవాడు. ఇక ఎప్పటిలాగే ఆ రోజు వేటకు వెళ్ళిన తర్వాత సాయంత్రం 5 దాటినా మార్కెస్ ఇంటికి రాలేదు. గేటు బయటే కూర్చొని మార్కెస్ కోసం ఎదురు చూస్తోంది అతని భార్య. ఇంతలో జువాన్ వచ్చాడు. తాను రేపు ఉదయం మాంసం పంపిస్తానని చెప్పి వెళ్ళబోతున్నాడు.
మార్కెస్ ఎక్కడా అని అడిగితే నాకు తెలియదని చెప్పాడు. అడవిలోకి వెళుతూ ఉండగా ఆర్మీ ఆఫీసర్ ఎవరో గుర్రంపై వేటకు వచ్చారు. అతనితో కలిసి వెళ్ళాడు. నేను ఒంటరిగా వేట చేసుకుని వచ్చానని చెప్పాడు జువాన్. ఆ మాటలకు ఆమె సరేనంది. కానీ రాత్రి 7 అయినా ఇంటికి రాలేదు. దీంతో ఏదైనా జంతువు దాడి చేసి చంపిందా? వేట అంటే సరదా అసలే కాదు. అది కూడా అది భయంకరమైన దట్టమైన అడవి. వర్షాలు పడుతుంటే పాములు, విషపురుగులు కూడా బయటకు వస్తాయి. కానీ గత 40 ఏళ్ల నుంచి ఆయన వేట సాగిస్తూనే ఉన్నాడు. ఈ రోజు ఏమై ఉండొచ్చు అని ఆమె ఆందోళన చెందింది. మార్కెజ్ అడవిలో చనిపోయి ఉంటాడేమోనని ఆమె భయపడింది. అయితే సరిగ్గా రాత్రి 9 గంటలకు వర్షంలో కుక్క వానలో తడుస్తూ ఇంటికి వచ్చింది. కొమోటోను చూసి మార్కెస్ భార్యకు ప్రాణం లేచొచ్చింది. మార్కెస్ వస్తున్నాడేమోనని బయటికి వెళ్లి చూసింది. కానీ మార్కెస్ జాడలేదు. కుక్కను మార్కెస్ ఎక్కడా అని అడిగింది. కుక్క అరుస్తూ ఆమె డ్రెస్ను పట్టుకొని బయటకు లాగే ప్రయత్నం చేస్తోంది. అప్పటికే వాన మొదలైంది. కుక్క ఏం చెబుతుందో అర్థం కాలేదు. వాన నీటిలో తడవడంతో దానికి పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తిస్తూ ఉండొచ్చని భావించింది. కొమోటో మాత్రం అరుస్తూ ఆమెను బయటకు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. టెన్షన్లో ఉన్న మార్కెస్ భార్య ఆ కుక్క అరుపులను అస్సలు పట్టించుకోలేదు. ఉదయం నుంచి ఏమీ తినలేదేమోనని ఆహారం పెట్టినా కుక్క కొద్దిగా కూడా ముట్టలేదు. మార్కెస్ గురించే దాని ఆందోళన. ఆ రోజు రాత్రి మార్కెస్ భార్య టెన్షన్తో నిద్రలేక భర్త కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. తెల్లవారిన తర్వాత కుక్క కొమోటోతో కలిసి జువాన్ దగ్గరకు వెళ్ళింది. అక్కడకు వెళ్ళగానే కుక్క అతని మీద పడి దాడి చేసింది. చేయి అడ్డం పెట్టడంతో చేయిని కొరికింది. కుక్కకు పిచ్చి పట్టినట్లుగా ఉందని తుపాకీ తీసి కాల్చబోయాడు జువాన్. వద్దని వారించింది మార్కెస్ భార్య. లేదు, ఈ కుక్కకు పిచ్చి పట్టింది, 9 ఏళ్లుగా నేను తెలుసు, నన్నెందుకు కరుస్తుందని వాదించాడు. కానీ కుక్కను చంపితే తాను ఊరుకోనంది మార్కెస్ భార్య. కుక్క గొడవ కారణంగా జువాన్ చిరాకుగా తనకు మార్కెస్ గురించి తెలియదన్నాడు. కొమోటోను తీసుకుని పోలీస్ స్టేషన్కు సరాసరి వెళ్లిపోయింది. ఫిర్యాదు చేసింది మార్కెస్ భార్య. అసలు అడవిలోకి వెళ్లొద్దని చాలాసార్లు మార్కెస్కు చెప్పినా వినలేదు. ఏ జంతువు దాడి చేసిందో ఏమో అంటూ పోలీసు అధికారి చిరాకు పడ్డాడు. మనుషుల మధ్య చనిపోతే విచారణ చేస్తాం, అడవిలో ఎక్కడని చేయమంటారని మార్కెస్ భార్యపై ఆగ్రహం వ్యక్తం చేశాడా పోలీస్ అధికారి. ఇక ఆమె కన్నీళ్లను చూసి తన కోపాన్ని తగ్గించుకొని అసలేం జరిగిందో చెప్పమని అడిగాడు అధికారి. ఆ రోజు కుక్క కూడా మార్కెస్తో వెళ్ళింది. కానీ జువాన్ కుక్క మాత్రమే ఇంటికొచ్చారు. మార్కెస్ రాలేదని వాపోయింది మార్కెస్ భార్య. తాను జువాన్ దగ్గరకు వెళ్ళి అసలేం జరిగిందో తెలుసుకోవాలనుకునే లోపే ఈ కుక్క జువాన్ మీద దాడి చేసి కరిచింది అని కూడా చెప్పింది. నాకు భయంగా ఉంది సార్, దయచేసి సాయం చేయమని అర్థించింది మార్కెస్ భార్య. ఇక ఆ అధికారి అడవిలోకి ఒక టీంను పంపిస్తానని హామీ ఇచ్చాడు. అన్నట్లుగానే అడవిలోకి పంపించాడు. ఇతర చోట్ల కూడా విచారణ చేయిస్తూ ఉన్నాడు. అయితే కొమోటో అరుస్తూ మార్కెస్ భార్య డ్రెస్ను లాగుతూ బయటకు తీసుకెళ్లింది. ఎంత వారించినా గంటల తరబడి అరుస్తూ ఉండడంతో తుపాకీ తీసుకుని కుక్క చూపించిన దారి వెంట వెళ్ళింది మార్కెస్ భార్య. భయంగా ఉన్నా కూడా కుక్కకు మార్కెస్ గురించి తెలిసి ఉంటుందేమోనని ఆశపడింది.
దాదాపు 4 కిలోమీటర్లు అడవి లోపలికి వెళ్ళిన తరువాత ఒక చిన్న కొండ దగ్గరకు తీసుకెళ్ళింది కుక్క. అక్కడ ఒక రాయి అంచు ఉంది. ఆ రాయి అంచు దగ్గరకు వెళ్ళి కుక్క పెద్దగా అరుస్తూ ఉంది. కానీ ఆ అంచు వరకు వెళ్ళి చూసేంత ధైర్యం ఆమెకి లేదు. ఎందుకంటే కింద చాలా లోతుంటుంది. కనీసం 500 మీటర్ల లోతులో నది కాలువ వెళుతూ ఉంది. ఆ కాలువ పక్కనే చుట్టూ ఉన్న సిటీలోని చెత్తను అంతా తెచ్చి అక్కడ పోస్తారు. కానీ దారి మాత్రం దానికి నది పక్క నుంచి కొండను తవ్వి నిర్మించారు. ఆ కొమోటో భాష అర్థం కాక చిరాకుతో తిరిగి వచ్చేసింది మార్కెస్ భార్య. అడవిలో నుంచి ఇంటికి వెళుతూ ఉండగా దారిలో జువాన్ మటన్ షాప్ కనిపించింది. అంతే, జువాన్ను చూడగానే ఎగిరి అతని మీదకు దాడి చేసింది కుక్క. దీంతో వెంటనే అలర్ట్ అయిన మార్కెస్ భార్య తన కొమోటోను వెనక్కి పిలిచింది. దీంతో కొమోటోను చంపేందుకు మళ్లీ గంతీశాడు జువాన్. అయితే ఆమె చేయిని అడ్డుపెట్టింది. మార్కెస్ లేకపోవడంతో అది కూడా బాధలో ఉంది. ఏం చేయొద్దని జువాన్కు సర్ది చెప్పింది. ఇక విచారణ ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవాలని పోలీస్ స్టేషన్కు వెళ్ళింది మార్కెస్ భార్య. తాము ప్రయత్నిస్తున్నాము అని చెప్పారు పోలీసులు. నేను అడవిలోకి వెళ్లి వెతికాను సార్, ఎక్కడా దొరకలేదని, కుక్క మాత్రం కొండ ప్రాంతం దగ్గరకు తీసుకెళ్లి అరిచిందని చెప్పారు ఆమె. కొండ నుంచి కిందకు చూస్తే నది పక్కన చెత్త కుప్ప కనిపిస్తోంది. నాకు ఏమీ అర్థం కాలేదు. మళ్లీ వచ్చే దారిలో జువాన్ను కరిచింది. ఈ కుక్కను వదిలించుకోవాలనుకుంటున్నాను, దయచేసి మంచి ఓనర్ ఎవరైనా ఉంటే చెప్పమని మార్కస్ భార్య పోలీసు అధికారిని కోరింది. సరే, మీ కోరిక మేరకు మంచి ఓనర్ని చూస్తాను, మీరు వెళ్ళమని చెప్పాడు అధికారి. ఆ వెంటనే కొండ ప్రాంతానికి తన టీంతో పాటు శవాలను తీసే నలుగురు మనుషులను కూడా తీసుకెళ్లాడు ఆ పోలీస్ ఆఫీసర్. అక్కడకు వెళ్ళగానే ఆ పోలీస్ అధికారి మతి పోయింది. ఎందుకంటే ఆ కింద లోతులో ఇద్దరు మనుషులు ఒక బాడీని చెత్త నుంచి బయటకు తీస్తూ ఉన్నారు. కొండపైన ఉన్న పోలీసులను చూసి వాళ్ళిద్దరూ పారిపోయారు. దీంతో తన టీంను కింద నుంచి నది పక్కన ఉన్న దారి వెంట చెత్త కొండ దగ్గరకు పంపాడు. అయితే అక్కడే కుప్పలో మార్కెస్ శవం దొరికింది. ఆ శవాన్ని తీసుకొస్తూ ఉండగా దారిలో విచారణ కోసం జువాను స్టేషన్కు పిలిచాడు పోలీస్ అధికారి. అంతేకాదు, మార్కెస్ భార్యకు కూడా కబురు పెట్టాడు. పోలీస్ స్టేషన్లో జువాన్ను చూడగానే కుక్క గుర్రుమని మళ్లీ అరవటం మొదలుపెట్టింది. దానిని బయట కట్టేశారు. అసలు ఆ రోజు అడవిలో ఏం జరిగిందో చెప్పాలని పోలీసులు జువాన్ను అడిగారు. నాకు తెలియదు, ఒక ఆర్మీ అధికారి గుర్రంపై వచ్చాడు, అతనితో మార్కెస్ వెళ్ళాడు, నేను ఒంటరిగా హంటింగ్ చేశానని చెప్పాడు. కానీ లోపల జువాన్ అలా మాట్లాడుతుంటే బయట కుక్క అరుస్తోంది. అయితే మరో విచిత్రం ఏమిటంటే పోలీస్ మాట్లాడినప్పుడు మాత్రం కుక్క కామ్గా ఉంటుంది. మళ్లీ జువాన్ నోరు తెరవగానే కుక్క కొమాటో మళ్లీ అరుస్తూ ఉండడంతో పోలీస్ అధికారి ఆ కుక్కను లోనికి పిలిచాడు. జువాన్ను చూడగానే కుక్క గట్టిగా అరుస్తూ మళ్లీ మీదకు వెళుతోంది. అప్పుడు పోలీస్ అధికారి మార్కెస్ భార్యకు ఒకే విషయం చెప్పాడు. ఈ కుక్క మొదటి నుంచి జువానే మీ భర్తను హత్య చేశాడని చెబుతోంది. మనం అర్థం చేసుకోలేకపోయాం. ఎందుకంటే జువాన్ తుపాకీ మాకు అడవిలోని ఒక పొదల్లో దొరికింది.
దాదాపు 10 సార్లు మార్కెస్ తలలోకి బుల్లెట్లను దించాడు. తల వెనుక భాగంపై తుపాకీ మడమతో పలుమార్లు కొట్టాడని చెప్పాడు. మొదట తాను ఏమీ చేయలేదని చెప్పినా శవాన్ని తీస్తూ పారిపోయిన ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడంతో వాళ్ళు అసలు నిజం కక్కారని ఈ అధికారి మార్కెస్ భార్యకు చెప్పేశాడు. ఆ బాడీ ఎక్కడ దొరుకుతుందోనని, నదిలోకి విసిరేస్తే భారీగా డబ్బు ఇస్తానని ఈ జువాన్ వారికి చెప్పాడని చెప్పాడు ఆ అధికారి. కానీ జువాన్ తాను చంపలేదంటే చంపలేదని వాదించాడు. పోలీసులు గట్టిగా ప్రశ్నించడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు జువాన్. తనకు జీవితాన్నిచ్చిన మార్కెస్ను ఎందుకు చంపాల్సి వచ్చిందో చెప్పాలని కోరగా సంచలన విషయం వెల్లడించాడు. అడవిలో వేటకు వెళ్ళినప్పుడల్లా మార్కెస్ కొన్ని ఉచ్చులు పెడతాడు. అలా గతంలో పెట్టిన ఉచ్చుకు ప్యాట్రిడ్స్ లాంటి పెద్ద పక్షి పడింది. దాని విలువ ఆ రోజుల్లో జర్మనీలో చాలా ఎక్కువ. బాగా డబ్బున్న వాళ్ళు, దొరలు, సైనికాధికారులు ఆ పెట్టను తెగ ఇష్టపడి తింటారు. అది మన కోడిలాగానే ఉంటుంది. మనం కోడి పందాల కోసం ఎంతో ఖర్చు పెట్టి ఎలా పెంచుతామో అంతకంటే 100 రెట్లు రుచికరంగా ఉంటుంది ఈ కోడి. ఇందులో మగ కోడితో కోడి పందాలు ఆడతారు. ధనవంతులు ఈ కోళ్లతో పందాలు పెట్టి జోదం ఆడేవారు. పౌరుషానికి ఈ కోడి పెట్టింది పేరు. దానిని అమ్ముకుంటే జువాన్ ఏడాది మొత్తం మాంసం అమ్ముకోవాల్సిన అవసరమే లేదు. అందుకని ఆ రోజు ఆ కోడిని తనకు ఇవ్వాలని మార్కెస్ను కోరాడు జువాన్. అందుకు అతను ఇవ్వనన్నాడు. తన 40 ఏళ్ల వేటలో ఏడాదికి 2-3 సార్లే ఇవి చిక్కాయి. దాని రుచి ఎంత అద్భుతంగా ఉంటుందో నాకు తెలుసు. నా భార్య ఎప్పటి నుంచో అడుగుతుంది, ఆమెకు ఇస్తానని చెప్పాడు మార్కెస్. ఇది అమ్ముకుంటే నాకు బాగా డబ్బొస్తుందని మార్కెస్ను బ్రతిమలాడినా అతను ఒప్పుకోలేదు. దీంతో కోపంలో తుపాకీ మడమతో గట్టిగా వెనుక నుంచి కొట్టడంతో మార్కెస్ చనిపోయాడు. ఆ తర్వాత అతని గంతోనే బుల్లెట్లను తలలోకి కాల్చి చంపి ఆ కొండపై నుంచి కింద ఉన్న చెత్త కుప్పలోకి శవాన్ని విసిరేశానని జువాన్ పోలీసులకు చెప్పాడు. అయితే ఆ పక్కనే ఉన్న కుక్క కొమాటో దాడి చేయడానికి ప్రయత్నిస్తే దానిని తీవ్రంగా కొట్టాను. ఆ గాయాలకు దారి వెంట ఇంటికి వచ్చింది. నన్ను చూస్తే భయపడుతుందనుకున్నాను, కానీ మార్కెస్ భార్యను చూసి ధైర్యంగా నా మీదకు దాడి చేసిందన్నాడు జువాన్. అయితే కుక్క 2 సార్లు దాడి చేయడంతో పోలీసులకు అనుమానం వస్తుందనే భయంతో కుప్పపై ఉన్న శవాన్ని మాయం చేయాలని ఇద్దరు వ్యక్తులకు భారీగా డబ్బులిచ్చి దొరికిపోయానన్నాడు. ఈలోపు మార్కెస్ భార్యను కుక్క తీసుకెళ్లిన చోటుకు వెళ్ళగా అసలు విషయం బయటపడిపోయింది. కుక్కకు ఉన్న విశ్వాసం నీకు లేదని జువాన్ను తిట్టారు మార్కెస్ భార్య. కుక్కతో పాటు నిన్ను కూడా బిడ్డలా పెంచాడు, తిండి పెట్టిన వ్యక్తినే చంపుతావా అని తన కుక్కను అతని మీదకు వదిలింది. దీంతో పోలీస్ స్టేషన్లోనే ఆ కుక్క జువాన్ మీద దాడి చేసింది. అయితే కుక్కని వెనక్కి పిలవకపోతే దానిని చంపుతామని పోలీసులు చెప్పడంతో ఆ తర్వాత కొద్దిసేపటికి కొమాటోను వెనక్కి పిలిచింది జువాన్ భార్య. అప్పటికే జువాన్ను తీవ్రంగా గాయపరిచింది. సరైన సాక్ష్యాలు లేని కారణంగా 5 ఏళ్ల శిక్ష మాత్రమే అనుభవించి జైలు నుంచి విడుదలయ్యాడు జువాన్. అయితే ఆ కుక్క భయానికి ఆ ఊరు నుంచే వెళ్లిపోయాడు. కుక్క సాల్వ్ చేసిన మొదటి కేసుగా ఆ రోజుల్లో జర్మనీలో రికార్డు క్రియేట్ చేసింది ఈ హత్య. దీని గురించి హిట్లర్ కూడా అడిగి తెలుసుకున్నాడట. అయితే ఆ కుక్క ఫోటోతో పాటు ఆ స్టోరీని ఒక మ్యూజియంలో నేటికి భద్రపరచడం విశేషం.
కానీ మార్కస్ భార్య పేరు అందులో లేకపోవడం అతిపెద్ద లోటు. మార్కస్తో పాటు కుక్క కొమోటో పేరు అలా జర్మనీ చరిత్రలో నిలిచిపోయింది. తన బాస్ హత్యను చూసిన కుక్క శవాన్ని చూపించడమే కాదు, హంతకుడెవడో కూడా పోలీసులు విచారణ చేయకుండానే చూపించింది. కానీ మొదట్లో దాని అరుపులను ఎవరూ పట్టించుకోలేదు. ఎప్పుడైనా జువాన్ దానిని కొడితే అరవడం మొదలుపెట్టిందేమోనని అంతా భ్రమపడ్డారు. బాడీని చూపించిన తర్వాత అందరికీ కూడా ఓ క్లారిటీ వచ్చింది. మరి విశ్వాసం లేని జువాన్ కుక్క కన్నా కుక్క కొమోటో ఎంతో మంచిది. దేశంలోనే ఓ జంతువు సాల్వ్ చేసిన మొట్టమొదటి కేసు ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.